Hello, welcome to 24 Tricks Vidyalayam. Telangana Group-2 preliminary key release అవడం జరిగింది. ఈ కీలో మొత్తం 3 క్వశ్చన్స్ డిలీట్ చేశారు. అయితే ఆ క్వశ్చన్స్ ఏమిటనేది చూద్దాం. పేపర్ 4లో భాగంగా 123వ క్వశ్చన్, సరికాని జతను గుర్తించుము. Nava Telangana party Devender Goud, option 2 Telangana Nagara Samiti Nagam Janardhan Reddy, Telangana Prajabhimana Yatra Jupally Krishnarao, option 4 Telangana Poura Yatra G Kishan Reddy. ఈ క్వశ్చన్ను డిలీట్ చేయడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, పేపర్ 1 మాస్టర్ బుక్లెట్లోని మాస్టర్ క్వశ్చన్ పేపర్లోని 73వ క్వశ్చన్, క్రింది వాక్యాలను పరిగణించండి. భారతదేశంలోని మొదటి జనపనార పరిశ్రమ కటక్లోని రిస్రాలో స్థాపించబడింది. ఆప్షన్ 2 జనపనార పరిశ్రమ ప్రధానంగా ముడి సరుకు ఆధారిత పరిశ్రమ. ఈ క్వశ్చన్ డిలీట్ చేయడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, పేపర్ 2లోని 30వ క్వశ్చన్, పేపర్ 2 మాస్టర్ బుక్లెట్లోని 30వ క్వశ్చన్ డిలీట్ చేయడం జరిగింది. క్వశ్చన్ వచ్చేసి, భారత విభజనకు సంబంధించిన క్రింది సంఘటనలను కాలానుక్రమంగా అమర్చండి. ఏ మౌంట్ బాటన్ ప్రణాళిక ప్రకటన, బి ముస్లిం లీగ్ ప్రత్యక్ష శరీరదినం పాటించుట, సి భారతదేశానికి పాకిస్తాన్కి మధ్య విభజనకై రాడ్ క్లిప్ రేఖను ఖరారు చేయడం, డి బ్రిటిష్ పార్లమెంట్ భారత స్వతంత్ర చట్టం ఆమోదించింది. ఈ క్వశ్చన్ డిలీట్ చేయడం జరిగింది. మొత్తం 3 క్వశ్చన్స్, 4 పేపర్స్ నుంచి 3 క్వశ్చన్స్ డిలీట్ చేయడం జరిగింది. మీకు ఏమైనా అభ్యంతరాలు ఉంటే బోర్డు వారికి అఫీషియల్ వెబ్సైట్ ద్వారా తెలియజేయండి.